జైవోలో హనుమాన్ మహారాజ్కి ఏదైతే ఈరోజు రాష్ట్రీయ వానర్సైనా ఎస్ఎస్ రాజమౌళి గారు డైరెక్టర్ గారు మొన్న అతని సినిమా ఫంక్షన్లో నేను దేవుడు అంటే నాకు విశ్వాసం లేదన్నాడు అది నీ అంతర్గత విషయం నీకు విశ్వాసం లేకపోతే నేను విశ్వాసం విశ్వాసం చూపించామని మేము అడుగుతలేం కానీ మా ఫాదర్ చెప్పిండు ఏదైనా సాఫీగా జరుగుతుంది హనుమాన్ అనుకున్నాడని నాకు హనుమాన్ ఎట్లాగంటే టెక్నికల్ తోటి కరెంటు పోతే నువ్వు హనుమంతుడు ఎన్నుకుంటే ఇది పోతుందా అంటే అయ్యా నువ్వు శివునిది బాహుబలిలో నువ్వు శివునిది లింగాన్ని ఎత్తుకొని సినిమాని హిట్ చేసుకున్నావు ఆ రోజు ఆ శివుడు ఇచ్చినందుకే నీకు అన్ని అమౌంట్ వచ్చింది కదా రెండు బాహుబలి వన్ టూరా ఈ రోజు దీన్ని కరెంటు పోయి ఐదు నిమిషాలు కరెంటు పోయేస్తేనే హనుమంతుని కించపరిచే విధంగా అంతకుముందు కృష్ణుని కూడా కించపరిచే విధంగా సీతమ్మవారిని రాముల వారిని కించపరిచే విధంగా నువ్వు వ్యాఖ్యానాలు చేస్తావు ఏదైతే మళ్ళీ నువ్వు సినిమాలు తీసేదేమో హిందువుల దేవుళ్ళ మీద తీస్తావు అంటే నీ యొక్క చిత్తశుద్ధి ఏందనేది ఒక్కసారి అర్థం చేసుకో అయిన తర్వాత మొన్న మేము ఏదైతే జరిగిన పొరపాటును హిందూ సమాజానికి క్షమాపణ చెప్తావని మేము వెయిట్ చేసినాం అదే విధంగా మీ కుమారునికి కూడా మేము ఫోన్ చేసి చెప్పినాం అయ్యా వచ్చి బేషరత్ కానీ టైం ఇచ్చినాక కూడా ఈరోజు వరకు నువ్వు స్పందించలేదు అంటే హిందువులు ఏమీ చేయలేరు ఏమీ కాదు కానీ వానర సేన ఉంది హనుమంతుని సేన ఇది ఇది దహనం చేస్తుంది నీ యొక్క పతనానికి నీవే కారణం తప్ప ఇంకోటి కాదు మా యొక్క వానరసైన నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు నీ ఎంట పడతాం ఏదైతే నీ సినిమాలు హిందువులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైతే ఇలాంటి వాళ్ళవి సినిమాలను బైకాడు చేస్తే మనం కొట్టవలసిన అవసరం లేదు తిట్టవలసిన అవసరం లేదు మనం వాళ్ళ సినిమాలను చూడకపోతే వాళ్ళే దిగి వస్తారు అందుకోసం హిందూ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్న ఈ రాజమౌళి సినిమాలను బైకాడు చేయవలసిందిగా కోరుతున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై Jai Sri Ram, Jai Sri Ram, Jai Sri Ram, Jai Hanuman, Jai Sri Ram, Jai Hanuman, Jai Sri Ram, Jai Hanuman, Bay Cut, Bay Cut, Bay Cut, Bay Cut, బైకాడ్ చేయాలి బైక్ ఆర్డ్ చేయాలి హిందూ వ్యతిరేకుల సినిమాలను బైక్ ఆర్డ్ చేయాలి బైక్ ఆర్డ్ చేయాలి హిందూ ద్రోహులను